ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకి ముఖ్య గమనిక ఏమిటంటే, వైకుంఠ ఏకాదశికి సంబంధించిన ఏర్పాట్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారం. పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు పది రోజుల పాటు వైకుంఠ ఏకాదశి దర్శనం కల్పించిన టీటీడీ వారు ఈ దర్శనం ఏర్పాట్లకు సంబంధించిన కొంత ముఖ్యమైన సమాచారాన్ని నిన్న చైర్మన్ గారు అండ్ ఈవో గారు ప్రత్యేకంగా తెలియజేయ తెలియజేసింది ఏమిటంటే, ఈ దర్శనం రోజున ఈ పది రోజులు కూడా ఎలాంటి సిఫార్సు లేఖలను అనుమతించబడవు. అంటే మీరు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ లేకపోతే అందులో పనిచేసే ఎంప్లాయీస్ కానీ ఎవరి ద్వారా రికమెండేషన్ సంబంధించి రికమెండేషన్ లెటర్లు అలౌ చేయరు. అలాగే కంపల్సరీ ఫ్రీ దర్శనం టోకెన్ కానీ లేకపోతే మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టోకెన్ కానీ ఏదైనా సరే టోకెన్ కలిగిన భక్తులను మాత్రమే పైకి దర్శనానికి అనుమతిస్తారు. ఉచిత దర్శనం అన్నది ఉండదు. ఉచిత దర్శనం అంటే టోకెన్ లేని దర్శనాన్ని పది రోజులు అలౌ చేయరు. సో ఎస్ఎస్డి టోకెన్స్ మనకి రేపొద్దున్న ఐదు గంటల నుంచి తొమ్మిది పది సారీ సారీ పది పదకొండు పన్నెండు మూడు రోజులకు సంబంధించి లక్షా ఇరవై వేల టికెట్లను రేపొద్దున్న ఐదు గంటల నుంచి తిరుపతిలోని మనకి సుమారు ఎనభై కేంద్రాలు ఎనభై ఏడు కేంద్రాల్లో టికెట్లు రేపొద్దు నుంచి ఇవ్వబడుతున్నాయి. ఆ కేంద్రాలకు సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను మీకు ఈ వీడియోలో పెడతాను. ఆ కేంద్రాల దగ్గరికి వెళ్ళి మీరు కనుక టికెట్ పొందగలిగితే ఆ టికెట్ ద్వారా ఆ టైంకి వెళ్తే, ఎగ్జాంపుల్ మీకు మూడు గంటలకి వేసారంటే మూడు గంటలకి మీరు ఆ లైన్లోకి వెళ్తే మీరు ఎక్కువ వెయిట్ చేయక్కర్లేకుండా డైరెక్ట్ దర్శనం చేసుకునే అవకాశాన్ని టీటీడీ వారు కల్పిస్తున్నారు. అంటే ఎగ్జాంపుల్ మూడు గంటలకి టోకెన్ వేస్తే లోపలికి వెళ్ళి కూర్చోబెడతారు అన్న అపోహ మీకు అక్కర్లేదు. ఆ టైం స్లాట్ ప్రకారం మీరు పైకి కొండపైకి రాగలిగితే ఆ టైం ప్రకారం మీరు దర్శనం చేసుకుని వన్ అవర్ బిఫోర్ కానీ వన్ అవర్ ఆఫ్టర్ కానీ మాత్రమే అలౌ చేస్తారు. ఇప్పుడు మూడు గంటలకు దర్శనం అంటే మీరు రెండింటికైనా లైన్లోకి వెళ్ళొచ్చు, లేదా మీకు లేట్ అయితే నాలుగు గంటలకు వెళ్ళొచ్చు. కానీ మూడు గంటల దర్శనం తొమ్మిది గంటలకి పది గంటలకి పంపించరు. అది ప్రతి భక్తులు గమనించాలి. అలాగే ఎస్డి టోకెన్ వేయించుకోవడానికి మీకు కావాల్సిన ఐడి ప్రూఫ్ కూడా ఆధార్ కార్డు. మీ ఆధార్ కార్డు పట్టుకుని వెళ్తే మీ గుర్తింపు కార్డు ఏదో ఒకటి మీకు ఆ ఎస్డి టోకెన్ అనేది ఇవ్వబడుతుంది. ఇది వచ్చేసరికి మనకి మూడు రోజులకి ఇస్తున్నారు. ఫస్ట్ పది పదకొండు పన్నెండు మూడు రోజులకి సంబంధించి లక్ష అరవై వేల టికెట్లు ఇస్తున్నారు. తర్వాత మిగిలిన మరి రో మిగిలిన రోజులు ఏమిటి సార్ అంటే, మిగిలిన రోజులు అన్నిటికీ కూడా ఏ రోజుకి ఆ రోజు, అంటే ఇప్పుడు పదమూడో తారీఖు అంటే ఆ రోజుకి ఆ రోజు దర్శనాలు పదమూడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ తొంభై కేంద్రాల్లోనూ అవైలబుల్ చేస్తారు. ఇది ప్రతి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము. కానీ నేనైతే ఇప్పటికీ టూ టైమ్స్ చేసుకున్నానండి ఆ దర్శనం. నిజంగా చాలా మహా అద్భుతమైన దర్శనం అండి అది. అది ప్రతి భక్తులు చేసుకోవాలి, ఆ స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను నిజంగా. ఎందుకంటే ఆ రోజున జరిగే పూల అలంకరణ కానీ ఆ అలంకరణ చూస్తే రెండు కళ్ళు సరిపోవండి. ప్రపంచంలో ఎక్కడ ఎక్కడ అద్భుతమైన ఫ్లవర్స్ ఉన్నాయో ఆ ఫ్లవర్స్ అన్నిటిని తీసుకొచ్చి ఆ శ్రీవారికి అలంకరించడం జరుగుతుంది. ఆలయం కూడా చాలా శోభాయమానంగా అలంకరణ జరుగుతుంది. నిజంగా ఆ ద్వారంలో నుంచి లోపలికి వెళ్తుంటే ఎంతసేపు ఉన్నా రాబుద్ది అవ్వదు. కానీ మనకి ఎక్కువసేపు ఉండడానికి అవకాశం ఇవ్వరు కదా టీటీడీ వారు. కానీ నిజంగా వైకుంఠ ద్వారం అన్నది మహా అద్భుతమైన దర్శనం అండి. ఈ దర్శనాన్ని ప్రతి భక్తులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ సమాచారాన్ని తెలుసుకొని మీరు కనుక దర్శనానికి వెళ్ళగలిగితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ఆ స్వామివారి వైకుంఠ దర్శనం చేసుకునేవచ్చు. ఇది అందరూ సామాన్య భక్తులు అందరూ కూడా చేసుకోవాలనే ఉద్దేశంతో వివిఐపీలు కూడా తగ్గించి ఈ దర్శనం నా సామాన్యులకి అందేలాగా తీసుకున్నారు కొత్తగా వచ్చిన బిఆర్ నాయుడు గారు అండ్ కూటమి గవర్నమెంట్. ఇది ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకుని సామాన్యులు అందరూ కూడా దర్శనం చేసుకుని ఆ వైకుంఠనాథుని యొక్క అనుగ్రహం పొందాలని, ఆ స్వామివారి అనుగ్రహంతో మీరు కూడా దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ ఈ భక్త బాంధవుడు ఈ వీడియోని షేర్ చేయడం జరిగింది. ఈ వీడియోని మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి ఈ సమాచారాన్ని తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.